నమస్తే, welcome to TV999 news. Andhra Pradesh రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు అన్నవరపు కిషోర్ మాట్లాడుతూ, ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఎస్సీ కులాల వర్గీకరణ తీర్పును పునర్ సమీక్షించాలని ఈరోజు నేను కోర్టులో రివ్యూ పిటిషన్ చేయడం జరిగిందని, కేవలం 50,000 రూపాయలు మాత్రమే అవి నా ఖర్చులతో వేయడం జరిగిందని, ఈ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కొంతమంది దళారీ నాయకులు మాల మహానాడు అని చెప్పుకుంటూ రివ్యూ పిటిషన్ వేశామని చెప్పుకుంటూ వాట్సాప్ గ్రూపులలో ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం నెంబర్లు పెడుతూ వేల కోట్లు దుందుకునే ఆలోచనలు చేశారు. మాల మహానాడు ఎస్సీ కులాల వారిని మభ్యపెడుతూ డబ్బులు దొందుకుంటున్నారు. అలాంటి వారిని వ్యతిరేకిస్తూ న్యాయం కోసం పోరాటం చేయడం మాల మహానాడు డాక్టర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం ఎస్సీ కులాల వారు అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉండాలని చేసినటువంటి రిజర్వేషన్ ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పు చేయడం జరిగింది. దీనికోసం మన మాల మహానాడు అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలు అందరూ మోసపోవద్దని, దళారీ నాయకులకు బుద్ధి చెప్పాలని, మోసపోకుండా ఏ ఒక్కరికి దళారీ నాయకులకు డబ్బులు వేయొద్దని కోరడమైంది.
అందరికీ జై భీమ్. నా పేరు అన్నవరపు కిషోర్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. మీ అందరికీ తెలుసు, ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఎస్సీ కులాల వర్గీకరణపై ఇచ్చిన తీర్పు. ఆ తీర్పుని పునః సమీక్షించాలని ఈరోజు నేను సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయటం జరిగింది. కేవలం 50,000 రూపాయలకు మాత్రమే, అది నా సొంత ఖర్చులతో. మీ అందరికీ తెలుసు, సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కొంతమంది దళారి నాయకులు ఢిల్లీ చేరుకుని పక్కన ఇద్దరు చెట్ల కింద ఉండే లాయర్లని పక్కన పెట్టుకుని బ్యాక్గ్రౌండ్ సుప్రీంకోర్టుని పిక్కును చూపిస్తూ మేము రివ్యూ పిటిషన్ దాఖలు చేశాం, దానికి కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, జాతి కోసం మా కులాన్ని జీవితాన్ని త్యాగం చేశానంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి ఫోన్పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు ఇచ్చి కొన్ని లక్షల రూపాయలు దండుకున్నారు. ఇది చాలా సిగ్గుపడే విషయం. ఈ సందర్భంగా మాల ఉద్యోగస్తులకు, అంబేద్కర్ వాదులకు నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలి అంటే కేవలం 50,000 రూపాయలు మాత్రమే అవుతుంది. ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అయిన తర్వాత లీడింగ్ లాయర్లు పెట్టుకోవాలి అంటే అవర్స్ బేసిస్ మీద కొన్ని లక్షల రూపాయలు ఖర్చులు అయ్యే మాట వాస్తవం. ఆ సమయంలో రాష్ట్రంలో ఉన్న మాల పొలిటీషియన్స్, మాల ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్లతో మనం మాట్లాడి ఈ బాధ్యతలు వారికి అప్పచెప్పి ఫండ్స్ కలెక్ట్ చేసి లాయర్ని మీరే మెయింటైన్ చేయమని చెప్పి ఈ లోపల ఎవరైతే మేము నాయకులం అని చెప్పుకున్నారో వాళ్ళందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఒక బహిరంగ సభ పెట్టి మాలల సత్తా బలమైందో నిరూపిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అంతకు మించి సుప్రీంకోర్టును వాటేసుకుని మేము సాయంత్రానికి జడ్జిమెంట్ ఇస్తాం, మేమే మా జీవితాలు త్యాగం చేసాం, మేము తోపులం అని చెప్పి అక్కడ ఢిల్లీలో నుండి ఫోటోలు పెట్టి అందరికి ఫోన్లు చేసి డబ్బులు కలెక్ట్ చేసే వాళ్ళ మాటలు ఎవరు నమ్మకండి. నేను స్పెసిఫిక్గా వాళ్ళ పేర్లు అయితే మెన్షన్ చేయను, కానీ అటువంటి వారు కొందరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ వల్ల కులానికి అందరికీ చెడ్డ పేరు వస్తుంది. మాలలంటే అంబేద్కర్ వాదులు, మాలలంటే ఆత్మగౌరవంతో బతికేవాళ్ళు. ఈ అంశాలు పరిగణలోకి తీసుకుని దళారు నాయకులు ఎవరు ప్రోత్సహించకండి. ఏమన్నా విషయం వస్తే ఆ పని చూడటానికి ఎస్సీ రిజర్వేషన్లు వాడుకున్న మాలలు చాలా మంది మంచి క్యాడర్లో ఉన్నారు, వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ బాధ్యతలు వారికి అప్పచెప్దాం. డబ్బుల కోసం ఉద్యమాలు చేసి డబ్బులు దండుకునే వాళ్ళని తరిమి కొడదాం. Thank you. జై భీమ్, జై మాల.